తిరుమలలో ధార్మిక సదస్సు ప్రారంభమైంది. ఈ సదస్సులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు మంది పీఠాది మఠాధిపతులను ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. హిందూ ధర్మ ప్రచారం, పరిరక్షణ, సనాతన హిందూ ధర్మాల విలువల వ్యాప్తి, వీటితో పాటుగా విశిష్టతను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చేపట్టాల్సిన చర్యలు, సలహాలపై సదస్సులో చర్చించారు. మూడు రోజుల పాటు ఈ ధార్మిక సదస్సు జరగనుంది.
మణవాళ మామునులు ఎంతగా సేవించారో సుప్రభాతంలో మనం అనుకోవచ్చు. ఇక వేదాంత దేశికులు అంటారు, అదే ఈ వెంకటాచలం అన్నారు. ప్రపద్యేతం గిరిప్రాయ శ్రీనివాసానుకంప. పద కవితకు ఆద్యుడు, ఆరాధ్యుడు, అనవద్యుడు అయినటువంటి ఆరాధన చేసినటువంటి మహనీయులు వారంతా కూడా విశి నంబి వంశీయులు కానీ, అలాగే విశిష్టాద్వైత సంప్రదాయంలో మూర్ధన్యలోనే సిద్ధి శివమయం చేయాలి అని చెప్పి విచ్చేస్తున్నారు. మంత్రశాస్త్ర పయో చక్కగా దీక్ష ఇచ్చారు. అలాగే మంత్ర మాహేరు శక్తిపీఠం రాయల చెరువు ప్రాంతం ముందుగా సిద్ధేశ్వర అటువంటి మహేశ్వర ధార్మిక సదస్సులో ఈ పౌష్య మహాలక్ష్మి ఈ ఉత్తర తీర్థాలు ఉన్నాయి. దాన్ని ఆస్థాన మండపం, పాప పవిత్రమైనటువంటి ఆస్థాన మండపంలో కుటుంబాన్ని శ్రీమంతం చేస్తున్నారు. ప్రారంభమవుతూ ఉండేటువంటి ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద జీయగారు శ్రీనివాస స్వామి వారికి హారతి పలుకుతూ ఉన్నారు.
చెప్పాను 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 నా సార్.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి పక్షాన్ని విచ్చేశారు. కంచిపీఠం కార్యదర్శి అలాగే శ్రీకారి.
అనురాగంతో వాళ్ళు కీర్తించిన కీర్తనలని సంబంధించి ఒక గొప్ప ఆళ్వార్ ప్రాజెక్టునే తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నది అనని సవినయంగా మీకు తెలియజేస్తున్నా. దాస సాహిత్య ప్రాజెక్టు ద్వారా భక్త పురందరదాసు, భక్త కనకదాసు ఇలాంటి ఎంతోమంది దాసులు స్వామివారి పట్ల వాగ్గేయకారులై వాళ్ళు రాసినటువంటి కీర్తనల్ని వెలికి తీసి వాటిల ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నది అని మీకు తెలియజేస్తున్నా. స్వామివారికి ముప్పై రెండు వేల కీర్తనలతో అక్షరాభిషేకాన్ని చేసినటువంటి